నమస్తే, welcome to J P nine news. దళిత బంధు నిధుల విడుదలకై కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా దళితులు ప్రేమ్ కుమార్, బాలమణి, రమేష్, బాలయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దళిత బంధు పథకం కింద నిధులు విడుదల కావడం జరిగిందని, దళితులకు వెంటనే దళిత బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు రైతులకు ఎలాగో ఇస్తున్నారో దళితులకు కూడా దళిత బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ అంటారు, కానీ దళితులకు రావాల్సిన దళిత బంధువు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తుందని, దళిత బంధు కింద విడుదలైన నిధులను వెంటనే విడుదల చేయాలని, దళితులు వెనకబడిన వారిని పనిచేస్తే గాని పొట్ట నిండని పరిస్థితి దళితులది అన్నారు. ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంకు వెళ్లడం జరుగుతుందని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దళితుల యొక్క దళిత బంధు నిధులను వెంటనే విడుదల చేయాలని, లేకపోతే కామారెడ్డి జిల్లా మొత్తం ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
దళిత బంధు నిధుల విడుదలకై చలో కలెక్టరేట్ దళిత దళితులు ఇక్కడ చౌరస్తా చేస్తూ రోడ్ల మీద
రాష్ట్రంలో మరి ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం మరి యావత్ భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఎక్కడ కూడా దళిత బంధు పథకం లేదు. కానీ గత ప్రభుత్వం దళితుల అణగారిన స్థితిని చూసి, ఆర్థిక పరిస్థితిని చూసి, వాళ్ళ వెనుకబడిన తనాన్ని చూసి మరి అప్పుడున్న ప్రభుత్వం దళిత బంధు స్కీమును పెట్టింది. పెట్టిన తర్వాత లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. లబ్ధిదారులను ఎంపిక చేసి బ్యాంక్ అకౌంట్ లో కొన్ని డబ్బులు వేయడం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద వివక్షత చూపుతూ మరి రైతు బంధు పథకం ప్రారంభించారు. కానీ అలాగే మేము కూడా ఏమంటున్నామంటే మా దళిత బంధు పథకాన్ని కొనసాగించాలి. ఈ సమాజానికి సేవ చేసేది ఎవరు అయ్యా అంటే దళితులే. ఆ దళితులే పుట్టుక నుంచి చావు వరకు కూడా మేమే మా సేవ చేస్తాం ఈ సమాజానికి. పుట్టినాడు పురుడు పోస్తాం మేమే, మరి పెళ్లి చేసేందుకు డప్పులు వాయిస్తాం మేమే, చనిపోయినాడు సమాధి వరకు కూడా డప్పు సన్నాయిలతో తీసుకుపోయి మరి సాగనంపేది కూడా మేమే. కానీ ఏదో ప్రవేశపెట్టిన పథకాన్ని, టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాన్ని మేము కొనసాగించమనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంటే అది ఎప్పటికీ కూడా ఈ తిరుగుబాటు తప్పదు. నిజంగా మేము ఈ ప్రభుత్వం తల వంచి రైతు బంధు, దళిత బంధు పథకాన్ని ఇచ్చే వరకు కూడా పోరాటం చేస్తాం. మరి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఎందుకంటే ఆకలి కడుపు మంటతో అణగారినటువంటి ఈ జాతిని ప్రభుత్వం ఆదుకోవాలి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి బలహీన వర్గాలకు చేయూతనిచ్చి సంక్షేమ పథకాలు ఇవ్వాలని మరి ప్రభుత్వం మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి అంబేద్కర్ రాసిన ఆర్టికల్ కూడా ఉన్నది. మరి గత మార్చిలో మరి దళిత బంధు పథకానికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మేమేమంటున్నామంటే ఇమీడియట్ గా అంచెలంచెలుగా మా దళితులందరికీ కూడా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఐదు సంవత్సరాలకు ఎవరు మిగలకుండా కూడా దళితులందరికీ దళిత బంధు ఇవ్వాలని ఈ సమావేశం ద్వారా, ఈ రస్తా రోకో ద్వారా ఇప్పుడు ఇలాగే వెళ్లి కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు ఇచ్చాము, ఎలాంటి స్పందన లేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా తిరుగుబాటు జరుగుతున్నది. దళిత బంధు కావాలని ఆకలితో అణగారిన జనం, నిజంగా వెనుకబడిన జనం, నిజంగా ఈ సమాజానికి సేవ చేస్తున్నటువంటి మన మా దళితులందరినీ కూడా ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. మీరు వివక్షత చూపెట్టకండి.
వచ్చి డెబ్బై ఐదు.
సంవత్సరాలు గడిచినా మరి దళితులు అనేది వెనుకబడ్డ జాతి.
ఆగండి.
మా దళితులను అన్యాయంగా మరి డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగు పెట్టినాం. ఇప్పటికి మా దళితులకు అన్యాయమే జరుగుతుంది తప్ప మరి ఇన్ని ప్రప ఇన్ని ముఖ్యమంత్రులు మారిండ్రు, మంత్రులు మారిండ్రు, దేశం మారింది. మరి తెలంగాణ సాధించుకున్న తెలంగాణ సుద్ధా వచ్చింది, కానీ మా దళిత జాతి అన్నది వెనుకబడిపోయింది. మరి ఏదైనా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి. వీళ్ళు ఏం చెయ్యరు, వీళ్ళు గిట్లనే అనుకుంటున్నావేమో. మరి మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మా గల్లి గల్లి మొత్తము మా దళిత బిడ్డలు ఎంతమంది ఉన్నారో అంతమంది మేము తిరుగుబాటు చేస్తామని మీకు సవాలు విసురుతున్నాం. మేము తగ్గేదే లేదు. నువ్వేం చేసుకుంటావో మా దళిత బంధు మా దళితులకు అందరికి తిరిగి నువ్వు ఈ నెలలో పడిస్తున్నావా వచ్చే నెలలు ఇస్తావో నువ్వు నిర్ణయం చేసుకో.